Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
అంటే మీ గురించి చెప్పలేదు. ఇప్పుడు ఆ చెప్పల దగ్గర నుంచి మీ హెయిర్ స్టైల్ అది మీరు ఎట్లా మెయింటైన్ చేస్తారు?
ఓకే, ఇది తెలీదు. అంటే ఆయన ఎలా ఉంటారు, ఆయన చూసి చూసి నేను కూడా ఆయనలాగా మారిపోవాలి, ఆయనలాగా జీవించాలి అనుకుంటుండో
ఆ! హ్మ్.
ఏమైనా మోడర్న్ షర్ట్ కనిపించినా నా కళ్ళకి కనిపిస్తే ఏదో పిచ్చిగుడ్లా కనిపిస్తూ ఉంది.
అయ్యే!
మిగతా చక్క ఫార్మల్ ప్యాంట్స్ కూడా నేను ఆ డ్రెస్ వేసుకుని టూ త్రీ ఇయర్స్ అయిపోయింది.
హ్మ్.
అవి వేసుకున్నా కూడా ఒంటికి నాకు ఫిట్ అయ్యే కాదు.
ఓహ్! ఇప్పుడు బయటికి ప్రొఫెషనల్‌గా వస్తున్నారు.
ఇప్పుడు కూడా స్టిల్
At home also
at home కూడా ఇంతే, ఇవే డ్రెస్సెస్, కలర్ మారుతుంది అంతే, పైన పైన కలర్ మారుతుంది కానీ అవే డ్రెస్, అవే చెప్పులు.
ఆ! అంతే.
ఇంటి దగ్గర కూడా అంతే. ఇరవై నాలుగు గంటలు ఇంట్లో వాళ్ళు, అమ్మ వాళ్ళు ఎక్కడ దూరంగా ఉన్నారు, వాళ్ళు అర్థమైపోయింది,
ఇంట్లో వాళ్ళు ఏమనరా? ఇంట్లో అన్న ఇంట్లో
వాళ్ళకి ఒక అవగాహన ఉంది, ఈయన ఇక ఆయనకి డెడికేట్ చేసుకున్నారు లైఫ్ లైఫ్
ఓకే. ఇంకా ఇట్లా ఉండిపోయాడు వద్దు, ఇంకా కెలగొద్దు మన పవన్ని ఉండనివ్వండి ఇట్లా అని.
కరెక్ట్, ఇదంతా డెడికేటెడ్ లైఫ్ కదండి ఆయనకి.
హ్మ్.
సో నేను కూడా కంఫర్ట్గా అనిపిస్తుంది ఇలా ఉండడం అని.
ఓకే.
అలాగా రోజు it's it became a part and parcel of my life.
<chuckles>
ఇంకా చెప్పులు అవన్నీ కూడా
హ్మ్. ఇది ఆహ్, సార్‌ని చూసి సార్‌కి పవన్ కళ్యాణ్ సార్‌కి సేమ్ యాస్ it is ఇట్లాంటి చెప్పల్సే ఉంటాయి.
అవునండి, అవి ఒక స్పెషల్ ఆర్డర్ చేసి రిక్వెస్ట్ చేసుకొని నేను అవి తెప్పించడం జరిగిందండి.
ఆ! ఆ!
అవి బయట కూడా ఇవ్వరు.
హుహు.
I must thank కొబ్ల ఇది చేసినటువంటి వెంకటేశ్వర గారికి స్పెషల్ thanks చెప్పాలి.
ఈ చెప్పులు ఇక్కడ కాదు ఇంకో చోట చూసాం.
కళ్యాణ్ సార్ దగ్గరే ఉంది.
జనసేనాని ఆహ్, యాడ్ ఒకటుంటుంది గ్లాస్ పెట్టడానికి.
అవునండి, అవునండి,
సో, అక్కడ చూసాం. అది మీరేనా?
Yes, it's me.
సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం వందే మాతరం వందే మాతరం.
లైక్ జస్ట్ ఇక్కడ వరకే చీక్స్ వరకే చూపించారు కాబట్టి పవన్ కళ్యాణ్ సారే అని అనుకుంటాం.
అవును అనుకున్నారు. అవును,
But how you get the chance?
అంటే జనసేన పార్టీకి ప్రచార అంటే హెడ్గా బన్నీవాస్ గారు ఉన్నారు.
ఓకే.
సో ఈ యాడ్ క్యాంపెయిన్ జరుగుతున్న సందర్భంలో రాఘవ గారని ఆయన దగ్గర వర్క్ చేసే ఒక టీం, చాలా యాడ్లు చేస్తున్నారు.
హ్మ్. హుహు.
సో ఫైనల్గా ఆ మధ్యలో నన్ను అప్రోచ్ అయ్యారు, సార్ ఇట్లా కళ్యాణ్ సార్ యాడ్ ఉంది.
హ్మ్.
Okay fine. And I became a part of a great achievement కదండి, అందుకోసం just I had to open up.
Of right. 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 హ్మ్. So, ఆయన అప్రోచ్ అయ్యారా ఎవరో? అక్కడ నేను కట్ చేసేసాను మిమ్మల్ని.
అక్కడ అప్రోచ్ అయిన తర్వాత నేను అది యాడ్ ఉందండి అంటే వెరీ హ్యాపీ.
ఓకే.
తర్వాత తీశారు. అది చాలా సెన్సేషన్ని క్రియేట్ చేసిందండి.
రియల్లీ అండి.
చాలామంది అంటే కళ్యాణ్ సారే అంటే మీడియాలో కూడా చాలా సందర్భాలు రాసుకొచ్చారు, ఇట్లా కళ్యాణ్ సార్ తీరిక లేని టైంలో యాడ్ చేశారు, అసలు యాడ్ చేయరు కదా, ఈ యాడ్కి ఒప్పుకున్నారు చేశారు అని అంటే ఓకే that's fine.
హ్మ్. అవును.
ఫైనల్గా కట్ చేస్తే ఆ యాడ్ నా చేత చేయించిన రాఘవ గారు చెప్పులు నడుచుకుంటూ రావడం, పెట్టడం, లాస్ట్లో నించోవడం, ఇవన్నీ కూడా ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు నా టీం అంతా కూడా.
స్విచ్ చేయడం, ఆ చెప్పలు ఆహ్, ఆహ్, నడుచుకుంటా రావడం, గ్లాస్ పెట్టడం ఫైనల్‌గా. చిక్ రైట్.
యాజ్ it ఈజ్గానే, అంటే ఎక్కడ కూడా దొరకటానికి ఛాన్స్ లేదు
హ్మ్. లేదు. అస్సలు ఎవ్వరు అనుకోరు అది మీరు అని.
అది అనుకోరు.
హ్మ్.
సో అట్లా అంటే front కూడా ట్రూ అండి.
That was amazing అండి. రియల్లీ. మీరు ఆయన యాడ్ చేసినందుకు మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారో తెలియదు గానీ, ఆహ్, ఆ పర్సన్ ఇక్కడ వచ్చి కూర్చుంటే we are feeling very great అండి. Really.
Thank you very much అండి. అంతా
అండ్ అది ఫస్ట్ టైమ్ కాదు మీరు పవన్ కళ్యాణ్ సార్‌ని మీట్ అవ్వడం. When was your first time that you ah, met Pawan sir?
first అది ఒక సెట్లో కలిసానండి.
హ్మ్.
ఆయన చాలా అభినందించు అభినందించారు. అది when time comes definitely I say it's personal.
ఓహ్!
చాలా ఆయన మనస్ఫూర్తిగా మాట్లాడారు ఆ రోజు.
<laughs> ఆ!
మీరు చాలా బాగా చేస్తున్నారు అని అంటాం. అంటే ఎక్కువ మాట్లాడడానికి కూడా అంత టైం లేదండి అక్కడ, ఆయన వేరే హెక్టిక్ షెడ్యూల్లో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నన్ను చూడగానే నేను ఆయన విష్ చేశాను.
హ్మ్.
విష్ చేసిన తర్వాత చాలా బాగా చేస్తున్నారు మీరు అని అన్నారు.
<laughs>
Thank you sir అని అన్నాను. తర్వాత ఏంటంటే చాలా సందర్భాలు నేను చెప్పిన విషయం ఏంటంటే, నేను ఇంటికి వెళ్ళి ఏడ్చాను.
హ్మ్. అయ్యో!
ఎందుకు నేను ఎంత అభిమానించే నా మనిషి దేవుడు నా కల్ నా దగ్గర ఉన్నా కూడా నేను వెళ్ళి కనీసం కాళ్ళ మీద బ్లెస్సింగ్స్ తీసుకోలేదేంటి, ఎవరు ఉన్నా సరే వెళ్ళి హగ్ చేసేసుకోవచ్చు కదా, ఏం చేస్తున్నావు నువ్వు అని నాకు తెలియకుండా అలా ఏడుస్తూ ఉన్నాను పడుకొని.
ఇది. హ్మ్.
అసలు ఆయన్ని కలవడానికి ఎన్ని అనుకునే ఉన్నాం, ఏదో రకంగా సినిమా షూటింగ్ జరుగుతున్న వెళ్ళిపోదాం, పోనీ ఎవరిని కోఆర్డినేటర్స్ని కలిసి జూనియర్ ఆర్టిస్ట్కి వెళ్ళిపోతే చూడొచ్చు కదా దగ్గర నుంచి, అట్లా అనుకునే సందర్భంలో ఆయన ఆయన దగ్గర ఉన్నారు ఎట్లాగా, ఎవరు లేరు, కాళ్ళ మీద పడలేదు, కనీసం వెళ్ళి హగ్ చేసుకొని ఏడ్ చేయాలన్నంత ఉంది, చేయలేకపోతున్నా, కట్టేస్తున్నాను నన్ను ఏదో.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదు డిగ్నిఫైడ్గా ఉండాలి, ఆ పేరుకు ఒక బ్రాండ్ ఉంది, ఒక స్పెషాలిటీ ఉంది, జూనియర్ పవన్ కళ్యాణ్ అని పెట్టుకున్నావు కదా, ఆ తగ్గట్టుగానే ఉండాలి, ఆయన ముందు కూడా నువ్వు చిల్లరగా ఉండొద్దు అని లోపల గద్దిస్తూ ఉంది. ఆ రోజు ఆగిపోయి కానీ ఇంటికి వచ్చి ఏడుస్తూ ఉన్నా.
హ్మ్.
అలా జరిగింది.
అప్పుడు ఆ మాట అన్నారు ఆయన, చాలా బాగా చేస్తున్నారు మీరు అని అంటే అది చాలు కదా, గుర్తుపెట్టుకోవడం, మనిషిని గమనించడం, చూడడం అండి.
హ్మ్. గమనించడం, చూడ్డం.
వాళ్ళకి అంత అవసరం లేదు.
సో, వ అవును.
ఎక్స్వైజెడ్ ఎవరో చేస్తున్నారంటే పోన్లే, చే చేస్తే చేయనివ్వండి, వాళ్ళు బ్రతుకుతున్నారు అనుకుంటారు కదా. వాళ్ళకి కదా.
హ్మ్.
అంటే ఆయనలో ఉన్నటువంటి స్పెషల్ క్వాలిటీ ఏంటంటే సూక్ష్మంగా పరిశీలించడం మనుషులు, మనుషులనైనా దేన్నైనా అట్లాగా అభినందించడం, ఇవన్నీ కూడా అందరికీ రావుతాయి కదండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
యూజువల్గా అయితే అలాంటి ఇలా చేస్తున్నారంటే దగ్గరకు కూడా రానివ్వరు. ఒక రకమైన అంటే మెయింటైన్.
సో, పవన్ కళ్యాణ్ సార్‌తో కాకుండా ఫ్యామిలీతో వాళ్ళ ఈవెంట్స్ అప్పుడు ఎప్పుడైనా మీరు కలుస్తూనే ఉంటారు. విష్ చేస్తూనే ఉంటారు. వాళ్ళ దగ్గర నుంచి ఎట్లా ఉంటది మీకు రెస్పాన్స్?
నేను అంటే అన్ని అకేషన్స్కి వెళ్ళలేదండి టు బి ఆనెస్ట్. సో మా మధ్యన ఒకసారి వెడ్డింగ్కి వెళ్ళినప్పుడు అల్లు అరవింద్ గారు మేము కలుసుకున్నాం, దిల్ రాజు గారు ఇట్లాంటి వాళ్ళందరూ వచ్చారు.
హ్మ్.
అల్లు అరవింద్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఆయన ఏమనుకున్నారు సడన్గా నన్ను చూసి
<laughs>
అనుకున్నాక నేను ఈ టాటూ చూపించి అన్నాక ఆయన అప్పుడు నాతో పాటు ఇంకో వ్యక్తి చెప్పారు, ఆయన జూనియర్ పవన్ కళ్యాణ్ గారు అండి చాలా ఇష్టం అని అంటే ఆయన కూడా ఇద్దరు హగ్ చేసుకొని ఆయన చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
అట్లా ఇంకొకసారి రిపబ్లిక్ డేకి బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాను chiranjeevi గారు వచ్చినప్పుడు,
హ్మ్.
అక్కడ ఆ కార్యక్రమంలో పాల్గొన్నాను. అట్లంటే ఎక్కడికి వెళ్ళినా ఏదైనా స్పెషల్ షోస్ జరిగినా, ప్రీ రిలీజ్ జరిగిన మెగా ఫ్యామిలీలో డెఫినెట్గా వెళ్తాను.
ఉంటారు. మీ డైలాగ్ ఉంటుంది.
అవును,
యాంకర్ వస్తది. డైలాగ్ చెప్తారు. We all see that all things అండి.
మిస్ కానండి. అంటే జనసేనకు సంబంధించి కానీ మెగా ఫ్యామిలీకి సంబంధించిన ప్రతి ఒక్కటి కూడా
ఆ! యాహ్! యాహ్! హ్మ్. రివ్యూస్ ఆఫ్ కోర్స్. ఆహ్, ఏ రివ్యూ వచ్చినా పవన్ కళ్యాణ్ సినిమాది, పవన్ కళ్యాణ్ సార్ సినిమా వచ్చి రివ్యూస్ కోసం అన్నీ వీల్ Watch ఎవ్రీథింగ్ అండి.
అవునండి, అవును.
యాహ్! యాహ్!
అట్లాగా అంటే I feel it my it is my responsibility.
హ్మ్.
వెళ్ళాలి, పిలిచినా పిలవకపోయినా వెళ్ళాలి, మనం అటెండ్ అవ్వాలి, ఫ్యామ్ ఫ్యామిలీ అకేషన్ కదా అన్నట్టుగా ఫీల్ అయ్యేవాడిని.
రైట్. హ్మ్.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.